Hi friends, welcome to my channel. నేను జయంతిని మాట్లాడుతున్నానండి. ఈరోజు స్పెషల్ అయితే సంకటహర చతుర్థి అండి. అందరికీ తెలిసింది సంకటహర చతుర్థి పూజ ఎంత విశేష విశేషం అంటే అంత విశేషము. చూడండి, నేనైతే మార్నింగ్ మార్నింగ్ పూజ చేసుకున్నాను. కుడుములు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో చూపిస్తున్నానండి, షార్ట్గా చూపిస్తున్నాను. బెల్లం పాకం అయితే పట్టుకొని బెల్లం పాకము బియ్యం పిండిలో అయితే వేయించుకొని దాంట్లో వేసుకొని కలుపుకొని ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. ఇంకా పూజ సామాన్లన్నీ సర్దుకొని ఇలా అయితే ఈడ జిల్లెడు, తెల్ల జిల్లేడుతో చేసిన వినాయకుడిని అయితే నేను పెట్టుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే అది పెట్టుకున్నాను. ఇంకోటి ఇంకోటైతే అటుకులు బెల్లం కూడా పెట్టుకున్నానండి. చాలా ఇష్టం అండి వినాయకుడికి. పూజ అయిపోయిన తర్వాత నేనైతే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాను. మళ్ళీ ఈవినింగ్ అయితే ఈవినింగే అండి ఇంపార్టెంట్. నేను మార్నింగ్ వెళ్ళి అర్చన చేయించుకున్నాను. చూసేయండి మీరు కూడా, మీరు దండం పెట్టుకోండి. నేనైతే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి అర్చన చేయించుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ వెళ్తానండి టెంపుల్కి. చాలా విశేషం అండి. మీరు కూడా ఒకసారి ఈ ఈ మంత్ మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ మంత్ అయితే కంపల్సరీ చేసుకోండి పూజ. ఎవ్రీ మంత్ పౌర్ణికి పౌర్ణమి తర్వాత వస్తుందండి. పౌర్ణమికి ముందు, పౌర్ణమికి తర్వాత. మీరైతే అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజు చేసుకోకూడదండి. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి మాత్రమే విశేషం అండి. సంకటహర చతుర్థి మనకి ఎన్ని కష్టాలున్నా, మనకి ఎన్ని బాధలున్నా ఈ సంకటహర చతుర్థి పూజ అయితే చేసుకున్న వాళ్ళకి చాలా విశేషం అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉపవాసం అనేది ఉండాలి. ఫాస్టింగ్ ఉండేసి ఫ్రూట్స్, పాలు అవన్నీ తీసుకోవచ్చండి. నేనైతే ఏం తీసుకోను, ఓన్లీ ఒక కాఫీ మాత్రమే తాగుతానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ వచ్చి పూజ చేసుకొని ఇంట్లో దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపాలు అనేది పెట్టేసి అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకొని వచ్చి మన ఉపవాసం అనేది చెల్లించుకోవాలి. అది ఎలా చెల్లించుకోవాలి అంటే వచ్చి చందమామ అయితే కనిపించాలండి. మూన్ కనిపించిన తర్వాతే మనం ఉపవాసం చెల్లించాలి. ఒకసారి డేటు టైమింగ్స్ అన్నీ ఇచ్చేస్తున్నాను చూడండి. ఈ డేటు టైమింగ్స్ అనేది ఇచ్చేసాను. ఈరోజు evening night seven thirty nine పిఎంకి మనం దీపారాధన అయితే చేసేయాలి. Thank you, thank you for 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 your support. Thank you అండి. Please subscribe my channel. Thank you.